ఫ్రెండ్స్, సైన్స్ అండ్ టెక్నాలజీ ప్రపంచంలోకి మీ అందరికీ స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో తక్కువ బడ్జెట్లో వచ్చే చిన్న మెషిన్స్ నుండి పెద్ద పెద్ద ఎలాంటి అడ్వాన్స్ మెషిన్ చూపెడతానంటే అవి చూస్తే మీరే వావ్ అంటారు. ఆ ఫ్రెండ్స్, ఈ రోజు మేము చూపెట్టే ఈ అద్భుతమైన మెషిన్స్ మీ జీవితంలో ఇప్పటి వరకు చూసుండరు. అందుకే ఈ వీడియో లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. ఫ్రూట్ హార్వెస్టర్. ఈ మిషన్ యూజ్ ఏంటంటే చెట్ల నుండి పండ్లను కట్ చేయడానికి యూజ్ చేస్తారు. మొదట ఈ మిషన్ ను చెట్టు దగ్గరికి తీసుకుని వెళ్తారు. ఆ తర్వాత ఆ మిషన్ లో ఉండే ఆటోమేటిక్ హ్యాండ్స్ ఆ చెట్టును పట్టుకొని చాలా గట్టిగా వైబ్రేట్ చేస్తూ ఉంటాయి. అలా ఆ చెట్టుకుండే పండ్లన్నీ కింద పడుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ మిషన్ డిజైన్ ఎలా ఉంటుందంటే చెట్టు మీద నుండి పడిన పండ్లన్నీ ఆ మిషన్లోనే జమ అవుతూ ఉంటాయి. ఆ తర్వాత ఆ మిషన్లో ఉండే కన్వేయర్ సిస్టంతో ఈ పండ్లను కంటైనర్ వరకు తీసుకుని వెళ్ళి దాంట్లో పోసేస్తుంది. వుడ్ క్రాకర్. ఈ మిషన్ యూజ్ ఏంటంటే ఎక్కువ మొత్తంలో ఉండే పెద్ద పెద్ద చెట్లను కట్ చేయడం. మొదట ఈ మిషన్ చెట్టు కింది భాగాన్ని తన ఆర్మ్స్తో పట్టుకుంటుంది. తర్వాత మెషిన్లో ఉండే హైడ్రాలిక్ కటర్ చెట్టుని పర్ఫెక్ట్గా కట్ చేస్తుంది. తర్వాత చెట్టుని చాలా సాఫ్ట్గా పక్కకు పెట్టేస్తుంది. ఇలా ఈ అడ్వాన్స్ మెషిన్ యూజ్ చేసి పెద్ద పెద్ద అడవి ప్రాంతం కూడా చూస్తుండగానే ఖాళీ అయిపోతుంది. Peanut harvester. Friends, ఈ మిషన్ యూజ్ ఏంటంటే భూమిలో నుండి పల్లీలను బయటికి తీయడానికి యూజ్ చేస్తారు. పల్లీలు నేల లోపల పల్లి మొక్కల వేర్లకు ఉంటాయని మీకు తెలుసు అనుకుంటా. వీటిని చేతులతో తీయడం అంటే మన రైతన్నలకు చాలా కష్టమైన పనే. కానీ ఇదే పనిని ఈ అడ్వాన్స్ మెషిన్ చిటికలో చేసేస్తుంది. ఈ మిషన్ని ఈ పల్లి చెట్ల మీద నుండి నడపగానే ఆ మిషన్ బ్యాక్ సైడ్ ఉండే పీనట్ బిగర్స్ లోపలుండే పల్లీలను పైకి లాగి ఆకులను కిందికి అంటుంది. ఈ మిషన్ స్పెషాలిటీ ఏంటంటే నేల లోపల నుండి పల్లీలను బయటికి తీస్తూ లోపల నుండి బయటికి తీసిన మట్టిని మళ్ళీ లోపలే వేస్తూ ఉంటుంది. Rice ripper blinder machine. రైతులకు వరి పంట పండించడం ఎంత కష్టమవుతుందో పంట పండాక దాన్ని కట్ చేయడం కూడా అంతే కష్టమవుతుంది. కానీ ఈ అడ్వాన్స్ మెషిన్ చాలా ఈజీగా కట్ చేస్తుంది. ఫ్రెండ్స్, ఇది చాలా తక్కువ ధరకు వచ్చే ఎలక్ట్రిక్ మెషిన్. ఈ మెషిన్ను సింపుల్గా దీన్ని హ్యాండిల్ పట్టుకొని చేతితో నడపొచ్చు. ఆ తర్వాత ఈ మిషన్ చాలా స్పీడ్గా వరి మొక్కలను కట్ చేస్తూ వాటిని బెండలుగా చేస్తూ పక్కకు వేస్తుంది. Potato digger. తక్కువ బడ్జెట్లో వచ్చే ఈ మెషిన్ని నేల లోపల నుండి ఆలుగడ్డలు బయటికి తీయడానికి యూజ్ చేస్తారు. ట్రాక్టర్లా కనిపించే ఈ మెషిన్ ముందుండే బ్లేడ్స్ నేలను తవ్వుతూ ఉంటాయి. ఆ తర్వాత మెషిన్ మీద ఉండే రొటేటింగ్ సిస్టమ్ ఆలుగడ్డలను ఇంకా మట్టిని బయటికి వేస్తూ వెళ్తుంది. Mini round baler. తక్కువ బడ్జెట్కు వచ్చే ఈ మెషిన్ పంట పొలాల్లో ఉండే గడ్డిని కట్టలు కట్టే పని చేస్తుంది. ఈ మెషిన్ ముందున్న రొటేటింగ్ సిస్టమ్ నేల మీదున్న గడ్డిని లోపలికి లాగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆటోమేటిక్గా ఆ గడ్డి రోల్ తయారవుతుంది.
ఆ తర్వాత ఆ మెషిన్ వెనకాల నుండి ఆ రోల్ను పుష్ చేస్తుంది. రిఫర్ హెడ్ ఫ్రెండ్స్, ఈ అద్భుతమైన మెషిన్ చేసే పని చూస్తేనే ఈ మెషిన్ మన రైతన్నల పని ఎంత ఈజీ చేస్తుందో అర్థమవుతుంది. ఈ మెషిన్ వల్ల చాలా టైం సేవ్ అవుతుంది. ఈ మెషిన్తో వరి మాత్రమే కాకుండా ఎన్నో రకాల చెట్లను కట్ చేయవచ్చు. ఈ మెషిన్ బ్లేడ్ ఎంత షార్ప్గా ఉంటుందంటే ఎలాంటి పంట చెట్లనైనా చిటికలో కట్ చేయవచ్చు. గ్రాస్ కటర్ ఫ్రెండ్స్, పంట పొలాల్లో ఉండే గడ్డిని కట్ చేయడానికి ఈ మిషన్ యూజ్ చేస్తూ ఉంటారు. ఈ మిషన్ కు రెండు పెద్ద పెద్ద రొటేటింగ్ వీల్స్ ఉంటాయి. దీంట్లో ఉండే రకరకాల కట్టర్స్ పెద్ద పెద్ద పంట పొలాలను చిటికెలో క్లీన్ చేస్తూ వెళ్తుంది. అలాగే ఈ మిషన్ ఆ గడ్డిని కట్ చేస్తూ ఒక లైన్ లో వేస్తూ వెళ్తుంది.
ట్రాన్స్ప్లాంటింగ్. ఈ మిషన్ సహాయంతో పెద్ద పెద్ద చెట్లని కూడా ఒక ప్లేస్ నుండి తీసి ఇంకో ప్లేస్లో పెట్టచ్చు. దీని పనితీరు చూసి మీరు కూడా షాక్ అయిపోవాల్సిందే. చూడండి ఎలా దీని ఆర్మ్స్ భూమి లోపలికి వెళ్ళి ఆ చెట్టు వేర్లకి ఎలాంటి హాని కాకుండా వేర్లతో పాటు అమాంతం చెట్టుకు చెట్టుని ఎలా బయటికి తీసిందో, అలా ఆ చెట్టుకి ఎలాంటి డ్యామేజ్ లేకుండా వేరే చోట అదే సైజ్ గుంత తవ్వి అక్కడ ఫిక్స్ చేస్తారు.
Mini rice harvester friends, ఈ అడ్వాన్స్ మెషిన్ మన రైతన్నల పని చాలా ఈజీ చేసేసింది. ఎందుకంటే చేతులతో వరిని కట్ చేయడం అంటే మన రైతన్నలకు చాలా కష్టమైన పని అని మీకు తెలుసు. కానీ ఈ మిషన్తో వరి కట్ చేయడం వల్ల టైం ఇంకా శ్రమ సేవ్ అవుతుంది. ఈ మిషన్ వరిని చాలా ఫాస్ట్గా కట్ చేస్తూ వెళ్తుంది. అంతేకాదు, వరిని కట్ చేశాక గడ్డిని పక్కకు వేస్తూ వెళ్తుంది. ఇంకా క్లీన్ వడ్లను వెనకాల ఉన్న సంచిలో వేస్తూ వెళ్తుంది. ట్రెంచర్ మషిన్ చేతులతో చిన్న చిన్న కాలువలు చేయడం అంటే మన రైతన్నలకు ఎంత కష్టమో మీకు తెలుసు అనుకుంటా. కానీ ఈ అడ్వాన్స్ ఎలక్ట్రిక్ మెషిన్ మన రైతన్నలకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ మెషిన్ పంట పొలాల్లో చిన్న చిన్న కాలువలు చేయడానికి యూజ్ అవుతుంది. ఇది నేల లోపల ఉన్న మట్టిని బయటికి తీస్తూ ఒక సరైన కాలువ చేస్తూ వెళ్తుంది. దీనివల్ల చిన్న చిన్న కాలువలు చాలా ఫాస్ట్గా చేసుకుంటూ వెళ్ళొచ్చు.
Plant trimmer. ఈ మిషన్ మొక్కలకు షేప్లో కట్ చేయడానికి పనిచేస్తుంది. అన్ని ప్లాంట్లను ఒకే సైజులో కట్ చేయడం అంటే కష్టమైన పనే కదా. అందుకే ఈ మిషన్ అన్ని ప్లాంట్లను ఒకే సైజులో కట్ చేస్తుంది. ఒక ప్లాంట్కి ఏ షేప్ ఇవ్వాలో ఇందులో ముందే ఫిక్స్ చేసి పర్ఫెక్ట్గా కట్ చేస్తారు. ఓటెక్ TW. Friends, ఆకుకూరలు తెంపడం చాలా కష్టమైన పని అని మీకు తెలుసు. వీటిని ఒక్కొక్క ఆకును చూస్తూ తెంపాల్సి ఉంటుంది. దీనికి చాలా టైం పడుతుంది. కానీ ఈ మిషన్ చాలా ఈజీగా ఆకుకూరలు తెంపగలదు. దీని ముందు వైపు చిన్న చిన్న బ్లేడ్స్ ఉంటాయి. వాటిని ముందే ఆ ఆకుల సైజును బట్టి సెట్ చేస్తారు. అలా అవి ఈజీగా ఆకుల్ని కోస్తాయి. ఒక పక్క ఇది ఆకుల్ని కోస్తూ ఉంటే పైన ఉన్న వర్కర్స్ కట్టలు కడుతూ ఉంటారు. ఫ్రెండ్స్, చూసారు కదా ఈ అద్భుతమైన అడ్వాన్స్ మెషిన్స్. ఈ 20 మెషిన్స్ లో మీకు చాలా ఇంట్రెస్ట్గా అనిపించిన మిషన్ ఏంటో కింద కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.